హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గుర్రపు ప్రసాద్ ఆధ్వర్యంలో బూత్ కమిటీలు వేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడారు. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య గెలుపు కోసం అందరూ కలిసికట్టుగా పనిచేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జ్ చామల మహేందర్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షుడు చొక్కం యాదగిరి, ఉపాధ్యక్షుడు పూజారి సురేష్, ప్రధాన కార్యదర్శి చిట్యాల భరత్, యూత్ అధ్యక్షుడు చిట్యాల శేఖర్, మాజీ ఉప సర్పంచ్ వేములకొండ రజిత భిక్షపతి, మాజీ వార్డు మెంబర్ కొర్మి సతీష్, మండల నాయకులు, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వరంగల్ పార్లమెంటు అభ్యర్థి కడియం కావ్య గారి గెలిపే లక్ష్యంగా మేము ధర్మసాగర్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకొని ప్రతి గ్రామం మేము వెళ్ళి అక్కడ కాంగ్రెసు ఈ మధ్య కాలంలో వచ్చిన బీఆర్ఎస్ నాయకులను సమన్వయం చేస్తూ రేపు రాబోయే ఎంపీ ఎన్నికల్లో భారీ మెజార్టీ సాధించే లక్ష్యంగా పనిచేయడం కోసం గాను మేము అందులో భాగంగా ఈరోజు ముప్పారం గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ నాలుగు బూతులు ఉన్నాయి. నాలుగు బూతులకు బూతుకు పదిహేను మంది చొప్పున ఒక కన్వీనరు, మిగతా సభ్యులు పద్నాలుగు మంది ఉంటారు. అందరూ ఏకాభిప్రాయం సాధించి మేము ఖచ్చితంగా కడియం కావ్య గారి గెలుపు కోసం, చేతి గుర్తు గెలుపు కోసం పనిచేస్తామని చెప్పేసి ముప్పారం గ్రామంలో ఉన్న ప్రతి నాయకుడు, కార్యకర్త మాకు భరోసా ఇవ్వడం జరిగింది. ఇది మాకు చాలా శుభపరిణామం. ఇదే మేము అదనంగా మండలంలోని మిగతా గ్రామాలకు కూడా వెళ్ళి అన్ని గ్రామాల్లో ఆ గ్రామంలో ఉన్న ఎన్ని బూతులు ఉంటాయో అన్ని బూతులకు కూడా కమిటీలు రేపు సాయంత్రం వరకు పూర్తి చేసి కడియం కావ్య గారి గెలుపు కోసం శక్తి వంచన లేకుండా, మా మధ్య ఎటువంటి పొరపచ్చ లేకుండా పనిచేసి స్టేషన్ ఘన్పూర్ నుండి భారీ మెజార్టీ సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇందిరా గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కడియక్క గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.